షాప్ పేరుతో సర్ప్రైజ్ అయిన మీకు మరొక సర్ప్రైజ్ కూడా ఉంది అని సీత చెప్తూ ఉంటుంది. అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. జనార్దన్ మామయ్య అది మీరే ఓపెన్ చేయాలి అని సీత చెప్తూ ఉండటంతో జనార్దన్ మామయ్య ఓపెన్ చేస్తారు అని సీత చెప్తూ ఉంటుంది. అది అని సీత చెప్తూ ఉంటే జనార్దన్ ఓపెన్ చేయడానికి వెళ్తూ ఉంటాడు. షాప్ పేరుతో షాకుల మీద షాకులు ఇస్తుంది సీత అని ఇప్పుడు ఏమిపోతుందో అని మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి, లక్ష్మి, అర్చన ఇద్దరు కూడా జనార్దన్ ఓపెన్ చేయడానికి వెళ్తూ ఉంటే అక్కడ ఏం షాక్ ఉందో ఏంటో అని ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక జనార్దన్ వెళ్ళి ఓపెన్ చేయగానే అక్కడ మహాలక్ష్మి అందంగా రెడీ అయిన ఫోటో ఉంటుంది. దాన్ని జనార్దన్ చేతుల మీద సీత ఓపెనింగ్ చేపిస్తుంది. అది చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. జనార్దన్ సంతోషపడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.